హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. So today వచ్చేసి మీ person current feelings and next action. ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, అలాగే వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది చూద్దాము. మీ పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్, అలాగే మీ మీద మీ పర్సన్స్కి జెన్యున్ ఫీలింగ్స్ ఉన్నాయా లేదా, వాళ్ళ నెక్స్ట్ యాక్షన్, వాళ్ళ నుంచి కాల్, మెసేజ్, అలాగే real meet, communication, so unblock చేయడం, బ్లాక్లో ఉంటే అన్బ్లాక్ చేయడం, మాట్లాడటం, క్లియర్ కమ్యూనికేషన్ ఎప్పుడు వస్తుంది, మాట్లాడతారా లేదా, మళ్ళీ కలుస్తామా లేదా, రీయూనియన్ ఉందా లేదా, కాంటాక్ట్, అసలు ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నారు, ఓకేనా? చూద్దాము. ఇది అందరికీ వర్తిస్తుంది. Male, female, married, unmarried, lover, secret crush, third party సిచ్యువేషన్లో ఉన్న మీరు కంప్లీట్గా నో కాంటాక్ట్లో ఉన్నా, కాంటాక్ట్లో ఉండి కూడా సరిగా మాట్లాడుకోకపోయినా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, బ్లాక్ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకున్న ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ నేను త్రీ టైమ్స్ అనుకుని వీడియో చూడండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. Universe మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. Give me accurate reading. So ఈ పర్సన్ పైకి చెప్పట్లేదు, కానీ ఈ పర్సన్కి మీతో లాంగ్ టర్మ్ ఉండాలి అని ఉంది. మిమ్మల్ని వదులుకోవడం ఈ పర్సన్కి అసలు ఇష్టం లేదు. సో మిమ్మల్ని వదులుకోవాలని కూడా ఈ పర్సన్ అనుకోవట్లేదు. మిమ్మల్ని వదులుకునే ఉద్దేశం కానీ, మిమ్మల్ని ఈ రిలేషన్ని వదిలేసే ఛాన్స్ కానీ, వదిలేయాలనే ఉద్దేశం కానీ ఈ పర్సన్కి లేదు. ఈ పర్సన్ ఎప్పుడు కూడా ఈ రిలేషన్ని <coughs> కంటిన్యూ చేయాలి, ఈ రిలేషన్ని మళ్ళీ మెయింటైన్ చేసుకోవాలి అని మాత్రమే ఉంది. సో ఈ పర్సన్ మీ మీతో అంటే మీ మీద చాలా అట్రాక్షన్ ఉంది, మీతో బాగా కనెక్ట్ అయ్యారు, మీ మీద చాలా అట్రాక్షన్ ఉందండి. అంటే మీరు చాలా కాన్ఫిడెంట్గా ఉంటారని కానీ, మీరు చాలా అట్రాక్టింగ్గా ఉంటారని కానీ ఈ పర్సన్కి చాలా నచ్చుతారు. ఎమోషనల్గా మీకు ఈ పర్సన్ కనెక్ట్ అయ్యారు. స్టిల్ ఈ పర్సన్ ఏంటంటే ఏది మంచి ఏది చెడు, ఎప్పుడు వెళ్ళాలి, ఎప్పుడు మాట్లాడాలి, ఏది రైట్ టైం అని మాత్రమే ఆలోచిస్తున్నారు. మీ మీద ప్రేమ తగ్గలేదు, మీ మీద ఇంట్రెస్ట్ పోలేదు, జస్ట్ ఎప్పుడు ఎలా రావాలి అన్నది పాయింట్ అన్నమాట. ఈ పర్సన్కి సీరియస్లీ మీరు కావాలి. మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయితే డెఫినెట్లీ మీ వైఫ్ ఆర్ హస్బెండ్ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, వస్తారు కూడా. అలాగే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉన్నా అండ్ ఈ పర్సన్ అంటే లవ్ మ్యారేజ్ అయినా and I mean marriage commitment అయినా ఈ పర్సన్ కమిట్మెంట్ ఇవ్వడానికి ఈ పర్సన్కి ఇష్టమే కానీ ఫ్యామిలీ ఒప్పుకోకపోయి ఉండొచ్చు. బట్ ఈ పర్సన్ చాలా వరకు ట్రై చేసే ఛాన్సెస్లు కూడా ఉండొచ్చు. సైలెంట్గా ఉంటున్నారు. ఈ రిలేషన్ని ముందుకు తీసుకెళ్ళాలి అన్న ఆలోచన, థాట్ అయితే వాళ్ళకి ఉంది.
థాట్లో ఉన్నారు, ఆలోచనలో ఉన్నారు, యాక్షన్ ఎప్పుడు తీసుకుందామా అని ఉన్నారు. సో ఈ పర్సన్కి చెప్పాలి అంటే మళ్ళీ కనెక్ట్ అవుదామన్న ఉద్దేశంతోనే ఉన్నారండి. ఖచ్చితంగా ఈ పర్సన్ మీ దగ్గరికి వచ్చి మాట్లాడతారు. Hundred percent two hundred percent మాట్లాడే ఛాన్సెస్ ఉన్నాయి. ఈ ఎనర్జీ మీకు కనెక్ట్ అయితే డెఫినెట్లీ ఈ పర్సన్ వచ్చే ఛాన్సెస్. ఇక్కడ చూస్తున్న వాళ్ళలో ఎయిటీ పర్సెంట్ మందికి ఈ రీడింగ్, అంటే ఈ రీడింగ్ మీ ఎనర్జీస్కి కనెక్ట్ అయితే సో ఇది వర్కౌట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో చాలా వరకు అండి ఈ పర్సన్ కేవలం మళ్ళీ వస్తారు. ఇప్పుడు ఎవరైనా సరే నో కాంటాక్ట్లో ఉండనివ్వండి, బ్లాక్డ్ సిచ్యువేషన్లో ఇవ్వండి ఇవ్వనివ్వండి ఉండనివ్వండి, సో what ever ఏదైనా సరే ఈ పర్సన్ మీకు మళ్ళీ కాంటాక్ట్లోకి వస్తారు, మీతో మాట్లాడతారు అండ్ మళ్ళీ కనెక్ట్ అవుతారు. రీయూనియన్ చేసే పాసిబిలిటీ కూడా చాలా ఉంది, రీయూనియన్ కూడా చేస్తారు. మీరు ఈ పర్సన్ కొన్ని మాట్లాడుకుంటారు, మీ మధ్య కమ్యూనికేషన్ జరగబోతా ఉంది కొంచెం గ్యాప్ తర్వాత. అది ఫోర్ వీక్స్ ఫోర్ డేస్ అవ్వచ్చు, లేదా ఈ టూ మంత్స్ లోపు జరగవచ్చు, జనవరి ఫిబ్రవరి లోపు డెఫినెట్లీ ఈ పర్సన్ నుంచి మీకు కమ్యూనికేషన్ వస్తుంది. ఈ పర్సన్ వస్తారండి. ఎవరైనా మళ్ళీ మీ రిలేషన్ కంటిన్యూ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంది. ఈ పర్సన్ స్టేబుల్గా మీ రిలేషన్ కావాలి అనుకుంటున్నారు. ఓకేనా? ఈ పర్సన్ మిమ్మల్ని వద్ద వద్దు అని అనుకోవట్లేదు. కేవలం ఫియర్ ఏదో భయము వీళ్ళని ఆపుతుంది, టెంపరీగానే వీళ్ళు వెళ్ళిపోయారు. ఈ రిలేషన్ని మిమ్మల్ని వదులుకునే ఉద్దేశం లేదు. ఇప్పుడు కూడా వాళ్ళు మీ గురించి ఆలోచిస్తున్నారు. సో రిలేషన్లో మార్పు రాబోతా ఉంది, ట్రాన్స్ఫర్మేషన్ మీ పర్సన్లో కూడా వస్తుంది. మిమ్మల్ని వీళ్ళు త్వరలో అన్బ్లాక్ చేస్తారు, వాళ్ళంతటా వాళ్ళే కాంటాక్ట్ కూడా చేస్తారు. సో వాళ్ళ నుంచి కాంటాక్ట్ అన్బ్లాక్ జరగబోతా ఉంది. అండ్ మీరు ఒకవేళ వాళ్ళు లిఫ్ట్ చేయట్లేదు, వాళ్ళే చేయట్లేదు అంటే మీరు చేయగా చేయగా వాళ్ళు ఇగ్నోర్ చేస్తూ ఉంటే సడన్గా మీకు వాళ్ళు కాల్ స్పందిస్తారనమాట. వాళ్ళ నుంచి మీకు రెస్పాన్స్ రావడం, వాళ్ళు వాళ్ళు మీతో మాట్లాడడం, కమ్యూనికేట్ చేయడం, మీ మిమ్మల్ని మళ్ళా రీచ్ అవ్వడం, మీతో మాట్లాడటం, మళ్ళీ మీకు కనెక్ట్ అవ్వడం చేస్తారనమాట. అంటే మీతో కమ్యూనికేట్ చేస్తారు. కమ్యూనికేట్ చేయకుండా మిమ్మల్ని అవాయిడ్ చేస్తున్న వాళ్ళు మీతో కమ్యూనికేట్ చేస్తారు. కొంతమంది వాళ్ళు చేసే ఛాన్సే హైగా ఉంది. అన్బ్లాక్ చేయడం, కాంటాక్ట్ అవ్వడం, మళ్ళీ రీయూనియన్ చేయడం. ఇక్కడ రీయూనియన్ వెరీ వెరీ పాసిబుల్. కొన్ని కొన్ని స్ట్రాంగ్గా చెప్తారు, ఏదుంటే అది మాట్లాడతారు, క్లియర్గా మాట్లాడతారు, మీతో మాట్లాడతారు, మీతో ఉండాలని ఉంది. కొంచెం కమిట్మెంట్ ఇష్యూస్ ఉన్నాయి. కమిట్మెంట్ ఇష్యూలోనే ఈ పర్సన్ బ్యాలెన్స్ చేసుకోలేకపోతా ఉన్నారు. మ్యారీడ్ వాళ్ళకు కూడా మీ నుంచి వాళ్ళకి ఏం కావాలి, వాళ్ళ నుంచి మీకు ఏం కావాలి అని మాట్లాడుకునే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. అంటే ఇద్దరు కలిసి కమ్యూనికేట్ చేసుకోబోతారు. రిలేషన్ ఇంట్లో తెలిసి గొడవలు జరిగినా వాళ్ళు కానీ, కమిట్మెంట్ ఇష్యూస్ కానీ, మ్యారీడ్ వాళ్ళు, థర్డ్ పార్టీ, అందరు అన్ని రిలేషన్స్ కూడా మీరు మాట్లాడుకోబోతారు. కమ్యూనికేషన్ అనేది ఉంటుంది. ఓకేనా? డెఫినెట్లీ కమ్యూనికేషన్ పాసిబుల్ అండి. ఈ పర్సన్ మళ్ళీ రిటర్న్ అవుతారు. సో క్లైమ్ it, claim చేసుకోండి. మీ ఎనర్జీస్ యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి give me accurate reading.
రీసెంట్గా కానీ కొన్ని మంత్స్ బ్యాక్స్ బ్యాక్ కానీ కొంచెం చాలా టైం కానీ అవ్వచ్చు. మీకు గొడవ జరిగి ఉండొచ్చు. ఈ పర్సన్ ఇమ్మెచ్యూర్ బిహేవియర్ వల్ల, ఈ పర్సన్ సరిగా టైం ఇవ్వకపోవడం వల్ల, ఈ పర్సన్ ఈ పర్సన్ బిహేవియర్ వల్ల అయ్యుండొచ్చు. మేబీ ఈ పర్సన్ కేర్లెస్గా ఉండేవాళ్ళేమో, కమిట్మెంట్ ఇవ్వకుండా కానీ, కేర్లెస్గా బిహేవ్ చేయడం, టైం ఇవ్వకుండా ఉండడం, ఎమోషనల్గా ఉండకుండా ప్రాక్టికల్ వేలో ఉండడం, సంథింగ్ ఫైనాన్షియల్ వల్ల కానీ, వైఫ్ అండ్ హస్బెండ్ అయితే ఫైనాన్షియల్, కొంతమందికి ఏంటంటే మీ పర్సన్ ఇమ్మెచ్యూర్గా ఉండడం కానీ, కొన్ని నిజాలు మీ పర్సన్ మీ పర్సన్ గురించి తెలియడం కానీ, మీ మెసేజ్లు మీ కాల్స్ చూసి వాళ్ళు అనుమానించడం, ఎవరితన్నా ఉంటే మెసేజ్లు వాళ్ళు మిమ్మల్ని అనుమానించడం, మీరు వాళ్ళు అనుమానించడం లాంటివి ఏదన్నా మెసేజ్లు ఏమైనా తెలిసి గొడవ పడటం లాంటివి కూడా జరిగి ఉండొచ్చు. ఇక్కడ సంథింగ్ మీ మధ్య ఏదో సంథింగ్ జరిగినట్టు కనిపిస్తుంది. మీరు ఇప్పుడు ఎమోషన్స్ని పెద్దగా చూపించకపోయినా లోపల ఉన్న ఎమోషన్స్ మీరు అన్నీ లోపలే పెట్టుకుంటున్నారు. ఎమోషన్స్ని ఎమోషన్స్ చాలా వరకు లోపల పెట్టుకుంటున్నారు. ఎమోషన్స్ బయటికి చూపించకుండా కొంచెం శాంతంగా ఉంటున్నారు. బ్లా అండ్ ఈ రిలేషన్ని బ్లా బ్యాలెన్స్ చేసుకోవాలి అని అయితే అనుకుంటున్నారు. కొంతమంది మీరే ఈ రిలేషన్ అంటే ఈ పర్సన్ని ఈ పర్సన్కి మీరే కొంచెం దూరంగా ఉంటున్నారు. ఆ పర్సన్ వస్తుంటే మీరు వద్దులేని అవాయిడ్ చేస్తున్నారు వాళ్ళ బిహేవియర్ వల్ల. కొంతమంది వాళ్ళు మీరు వెళ్తున్నా వాళ్ళు ఇగ్నోర్ చేస్తూ ఉంటే మీరు కూడా ఇంకా సైలెంట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. అంటే వాళ్ళ బిహేవియర్కి మీరు సైలెంట్ అవుతున్నారు. కానీ ఇక్కడ వెళ్ళిపోవాలని వదిలేయాలని ఎవరికీ లేదు, ఇద్దరికీ కూడా ఉండాలనే ఉంది, ఖచ్చితంగా ఉండాలనండి. వాళ్ళ స్ప్రెడ్లో ఏమైతే వచ్చాయో మీ స్ప్రెడ్లో కూడా అలాగే వచ్చాయి. వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారో మీరు కూడా అలాగే ఫీల్ అవుతున్నారు. వాళ్ళు ఎలా ఈ రిలేషన్ని వదలాలనుకోవట్లేదో మీరు కూడా అలాగే రిలేషన్ని వదలాలనుకోవట్లేదు. టోటల్లీ చెప్పాలి అంటే ఒకవేళ మీరు ఇద్దరు సైలెంట్గా ఉండొచ్చు, మీరు చేయట్లేదని వాళ్ళు, వాళ్ళు చేయట్లేదని మీరు సైలెంట్గా ఉండొచ్చు. అస్తమానం ఎవరు బెతంలాడతారు, ఎవరు తీసుకొస్తారు అని. కానీ ఆ పర్సన్ అర్థం చేసుకొని వస్తారేమోనని మీ మీ ట్రై మీరు చేస్తున్నారండి. రిలేషన్ని వదులుకోవాలని లేదు, చాలా పెయిన్ ఉంది, మీరైతే రిలేషన్ని వదిలిపెట్టరు. కానీ పెయిన్ ఉంది, చాలా పెయిన్ అనుభవిస్తున్నారు, చాలా పెయిన్ ఉంది, రిలేషన్ని వదలట్లేదు. బట్ స్టిల్ ఈ రిలేషన్ని మీరు కోరుకుంటున్నారు కలిసి ఉండాలని. సో ఇద్దరికి, మీకు మీ పర్సన్ ఇద్దరికి ఈ రిలేషన్ని వర్కౌట్ చేసుకోవాలని అయితే ఉంది. యూనివర్స్ మా వ్యూవర్స్కి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ అండ్ ఫ్యూచర్. మీది కొంతమందికి గొడవలు ఫైనాన్షియల్ పరంగా మూడో వ్యక్తుల మూడో విషయాల వల్ల ఫ్యామిలీ కానీ థర్డ్ పార్టీ కానీ గొడవలు జరిగి ఉండొచ్చు. కమింగ్ సూన్, కొంచెం వెయిట్ చేయండి. మీ రిలేషన్లో ఈ గ్యాప్ తర్వాత ఈ గ్యాప్ అంతా ఎండ్ అయిపోయి సో ఎవరు గివప్ చెయ్యరు. ఏమవబోతుంది ఇక్కడ లాంగ్ డిస్టెన్స్ వల్ల కూడా కాంటాక్ట్ కానీ మీ పర్సన్ కానీ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో కొంచెం ఓపిక పట్టండి. ఇగ్నోర్లు చేసుకుంటూ తిరుగుతున్నారు కదా, సో మళ్ళీ మీరు ఒకరొకరు ఎదుట పడతారు.
సో సడన్ యాక్షన్ ఉంది. మీ పర్సన్ మీ లైఫ్లోకి రావడం, మీరు వాళ్ళ లైఫ్లోకి వెళ్ళడం అనేది జరుగుతూ ఉంది. రీయూనియన్, కాంటాక్ట్, అన్బ్లాక్ జరగబోతూ ఉన్నాయి ఈ జనవరి ఫిబ్రవరిలో. సో క్లైమ్ చేసుకోండి అండ్ కామెంట్ త్రిబుల్ టూ అని పెట్టండి. మీ రిలేషన్లో చేంజ్ వచ్చే ముందు మీకు కూడా ఎక్కువగా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి. Triple two, triple three, triple four, triple five ఇలా ఏంజల్స్ నెంబర్స్ ఏం కనిపించినా గుడ్ సైన్. అలాగే మీ పర్సన్ మీకు డ్రీమ్స్లో కనిపిస్తారు, బటర్ఫ్లైస్ కూడా కానొస్తాయి. ఓకేనా? ఎప్పుడైతే త్రిబుల్ టూ అని పెట్టి క్లైమ్ చేసుకోండి. త్రిబుల్ టూ అంటే పేషెన్స్, ఇక్కడ పేషెన్సే కావాలి. సో కొంచెం పేషెన్స్గా ఉండండి. జనవరి ఫిబ్రవరిలోపు జరిగే ఛాన్సెస్ ఉంటాయి. మీ పర్సన్ ఎనర్జీ ఎక్కడన్నా మీ ఎనర్జీస్ ఈ రీడింగ్ కనెక్ట్ కా కనెక్ట్ కాకపోవడం కానీ, మీ పర్సన్ ఎనర్జీస్ మరి స్లో అవ్వడం వల్ల కానీ లేట్ అవ్వచ్చేమో, కానీ అదర్వైజ్ మ్యాక్సిమం జనవరి ఫిబ్రవరిలో ఛాన్సెస్ ఉంటాయి. మీరు పర్సనల్ రీడింగ్ కావాలన్నా తీసుకోవచ్చు, క్లారిటీ ఉంటుంది. అలాగే మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియోస్ హెల్పింగ్గా ఉంటే వాళ్ళకి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోతే చేసుకోకపోతే బటన్ కనిపిస్తుంది కదా, సబ్స్క్రైబ్ బటన్, సో క్లిక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ వస్తాయి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.